పరాభవనామ సంవత్సరంలో తులారాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఏ ఏ నక్షత్రాలు, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ పాదాలు వారు ఈ తులారాశి పరిధిలోనికి వస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాము. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు. వీరందరూ కలిసి తులారాశి పరిధిలోనికి వస్తారు. అయింది కదండి. ఇప్పుడు ఆదాయ వ్యయాల గురించి తెలుసుకుందాము. ఆదాయము ఐదు, వ్యయము పద్నాలుగు. ఇది ఒకటి గుర్తించుకోవలసినటువంటి విషయము. ప్రతి పైసా కూడా ఆలోచించి ఖర్చు పెట్టండి, అవసరం మేరకు ఖర్చు పెట్టించండి, ఖర్చు పెట్టండి. లగ్జరీ అనేటువంటిది కొంచెం తగ్గించుకోండి. ఇక గౌరవం ఆరు, అవమానం మూడు, పర్వాలేదు, దీని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. ఈ రాశి వారికి గురువు ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు మిథున రాశిలోను అంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి అక్కడ నుంచి దశమ స్థానంలో, భాగ్యస్థానం నుంచి దశమ స్థానంలోనికి వచ్చి అక్కడ ఒక ఐదు నెలల పాటు ముప్పై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు దశమ స్థానంలోను, మరలా అక్కడ నుంచి ఏకాదశ స్థానంలోనికి వచ్చి ఒక రెండు నెలలు ఉంటున్నారు. అక్కడ అందులోనే మళ్ళీ వక్రం ఉన్నది. తదుపరి మళ్ళీ వెనక్కి వెళ్తారనుకోండి. మొత్తం మీద ఈ సంవత్సరం గురువు మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు చెప్పాలంటే తులారాశి వారికి మిథున రాశిలో సంచారం చేసే కాలం బాగుంటుంది. అలాగే దశమంలో యోగించజాలడు గోచార గురువు. ఏకాదశంలో యోగిస్తారు, కానీ అందులోనే మళ్ళీ చిన్న అంటే వక్ర మార్గం ఒకటి, వక్రగతి ఒకటి ఉన్నది. అందుచేత అది అంతగా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి పని లేదు. ఈ విధమైనటువంటి గురుగ్రహ గచారం రకరకాలుగా సూచిస్తూ ఉన్నది. ఇకపోతే కేతుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే కేతుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఇక్కడ ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. తదుపరి దశమ స్థానంలోకి వెళ్తారు. అంచేత పాక్షికంగా ఆయన కూడా యోగిస్తూ ఉన్నారు. తదుపరి మనకి తులారాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. ఇక్కడ అది అంత అనుకూలము కాదు. తదుపరి ఆయన కూడా సంక్రమణం చెంది చతుర్థ స్థానమైనటువంటి మకరంలోకి వచ్చి సంవత్సరాంతం వరకు ఉంటారు. అది రెండు స్థానాలలోనూ అంటే పంచమ చతుర్థ రెండు స్థానాల్లోనూ కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలరు. ఇక శని భగవానుడు మాత్రం పూర్తి అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఆరవ స్థానంలో సంచారం, ఆరవ స్థానంలో శని భగవానుడు మంచి సంచారం సంచారం మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు. మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారికి బాగుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అన్ని ఈ రంగాల వారికి కూడా ఈ బాగా రాణిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ధనాదాయం బాగుంటుంది. ఎంతటి కష్టం పని అయినా సరే సులువుగా నెరవేర్చుకోగలుగుతారు. తలంచినటువంటి కార్యాలు ఉన్నట్టయితే ఆ వాటిలో మీకు జయం ఉంటుంది. స్థలాలు, భూములు కొనడం, గృహ నిర్మాణాలు చేయటము, వాహనాలు, స్థిరాస్తిని అభివృద్ధి పరచుకోవటము, ఇట్లాంటి శుభ వివాహాలు శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అన్నీ ఉన్నాయి. పేరు ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీరు పొందగలుగుతారు. సమస్యలు ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా మబ్బులు విడిపోయినట్టుగా, గాలికి మబ్బులు విడిపోయినట్టుగా పరిష్కారం అయిపోతూ ఉంటాయి. అలాగే భార్యా పిల్లల కుటుంబ సభ్యులతోటి కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ విధ మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ ఈ విధంగా ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్యం మరి మహాభాగ్యం కాబట్టి అది కూడా మీకు సొంతమవుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా తులారాశి వారికి కనిపిస్తూ ఉన్నది. ఇక విద్యార్థుల దగ్గరికి కనుక మనం వచ్చినట్టయితే విద్యార్థులు ఖచ్చితంగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే విద్య యందు ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. క్యాంపస్ పరీక్షల్లోనే సెలెక్ట్ అయిపోతూ ఉంటారు. ఇంకా సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు విద్య చదవలసినటువంటి ఉండంగానే కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయి, క్యాంపస్ సెలక్షన్ అని చెప్పేసి అక్కడే సెలెక్ట్ చేసేస్తూ ఉంటారు. ఆ చదువు పూర్తయ్యాక వాళ్ళకి ఉద్యోగం ఇస్తారు. అట్లా వాళ్ళు క్యాంపస్ సెలక్షన్లోనే విద్యార్థులు చాలామంది సెలెక్ట్ అయిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి అధికారుల దగ్గర నుంచి మాట సహాయం అందుతూ ఉంటుంది. అలాగే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు కూడా, అది ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, మంచి ఉద్యోగ అవకాశాలన్నీ కలుగుతూ ఉంటాయి. ఇక వ్యవసాయదారుల దగ్గరికి కనుక మనం తీసుకున్నట్టయితే వారికి ఈ రెండు పంటలు కూడా చేతికి బాగా వచ్చి మంచి లాభాలన్నీ సమకూర్చుకోగలుగుతారు. వారికి తద్వారా వారు వారి యొక్క స్థిరాస్తిని రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కోవటము, లేకపోతే ఉన్న అప్పులన్నీ తీర్చేసి హాయిగా సుఖంగా హాయిగా అనుభవించటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి వ్యవసాయదారులకు కలుగుతూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. క్రీడాకారులకి, టీవీలో వారికి, అలాగే సినిమా రంగంలో వారికి కూడా చాలా మంచి పరిణామంగా మనం చెప్పొచ్చు. అందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. వారు ఉన్నటువంటి ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి నుంచి వారు దిగజారేటటువంటి ఒక మెట్టు దిగేటటువంటి పరిస్థితి కనబడదు. వారు ఉన్న స్థితిలోనే ఉంటారు. ఇంకా అవసరమైతే ఒక మెట్టు కూడా పైకి ఎదగలుగుతారు. ఈ విధమైన పరిస్థితి అంతా వారికి కనిపిస్తుంది. ఇక కాంట్రాక్టర్లకు కూడా మంచి లాభాలు మంచి లాభాలు సకాలంలో పని పూర్తి చేయటం, సకాలంలో బిల్లులు ప్రభుత్వం వారు పే చేయటం, తద్వారా వీళ్ళ ఆ బాకీలు తీర్చుకుని ఆదాయాన్ని మిగిల్చుకోవటం, ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. ఇక రాజకీయ నాయకులకైతే వారికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వారికి మంత్రివర్గంలో పద పదవులు లభించడం, ఒక ఇట్లాంటివన్నీ జరిగి వారు చాలా వారికి వారే ఆశ్చర్యపడేటటువంటి ఒక స్థితికి వారు చేరుకోగలగటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రజల యొక్క సమస్యలు కూడా పట్టించుకోగలుగుతారు. తద్వారా మంచి గుర్తింపు, గౌరవం ఇవన్నీ కూడా వాళ్ళకి లభ్యమవుతూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు మనం మగవారి గురించి చెప్పుకున్నాం కదా, స్త్రీల గురించి కూడా చెప్పుకుందాం. వీళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. పై అధికారుల వల్ల ఆదరణ లభిస్తుంటుంది. వీళ్ళకి ఉద్యోగంలో అభివృద్ధి ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలు జరుగుతాయి. సంఘంలో మంచి పాల్గొనడం జరుగుతుంది. అన్ని విషయాల్లోనూ కూడా కార్యక్రమాల్లో ముందడుగు ముందుగానే ఉంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన కూడా అన్యోన్యత పెరుగుతుంది. ఈ విధంగా స్త్రీలకు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉన్నాయి కారణం. ఇక ఈ రాశివారు రాహుకి, రాహు మనకి ఇక్కడ ఐదు నాలుగు స్థానాల్లో ఉండటం వల్ల అంత ఉపయోగకరంగా లేరు. శని భగవానుడు యోగిస్తూ ఉన్నాడు. పాక్షికంగా ఇక్కడ మనకి కేతువు, గురువు కూడా యోగిస్తూ ఉన్నారు. కాబట్టి పూర్తిగా సహకరించినటువంటి గ్రహం రాహుగ్రహమే. కాబట్టి ఇక్కడ కనక అమ్మవారికి సంబంధించి లేదా రాహుకాలంలో నిమ్మకాయ డబ్బాల్లో దీపాలు పెడుతూ ఉంటారే అవి కానీ, లేదా అమ్మవారిని దర్శించటం, లేదా సప్తశతి దుర్గా సప్తశతి పారాయణ చేయటం, ఇట్లాంటివి చేయటం, ఇవన్నీ కూడా మనకి మనకి ఆచరణీయం. తద్వారా ఆ దోషాలు కూడా పోయి మరింత అభివృద్ధి చెందడానికి మనకి అవకాశం కల్పిస్తుంది మేషరాశి వారికి. ఇక రాహువుని కనుక తీసుకున్నట్టయితే రాహువు ఏకాదశ స్థానంలో డిసెంబర్ వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదండి మనం. అక్కడ ఆ డిసెంబర్లో ఐదో తారీఖు డిసెంబర్ నెల వరకు ఆయన యోగదాయకంగానే ఉంటారు, ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి. తదుపరి దశమ స్థానంలో ప్రవేశించాక వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ ఆయన కలగజేస్తూ ఉంటారు. ఇది ఈ విధంగా మనకి విద్యార్థులకి మొత్తం మీద విద్యార్థులకు మనం చెప్పాలి అంటే పాస్ అవ్వడం కష్టము, ర్యాంకులు రావటం అనేవి రావు. అది చదివితే పాస్ అవ్వాలి, చాలా కష్టపడి చదివితేనే మాత్రమే వీళ్ళు పాస్ కాగలరు. ఇక ఉద్యోగస్తుల విషయానికి మనం వచ్చినట్టయితే వీళ్ళు జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం, ఎక్కువగా శ్రమకి పడవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నిరుద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్టయితే వీరికి పంట చేతికి వచ్చే టైంకి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే బాగా పండిపోయింది, ఇంకా కొద్ది రోజుల్లో మనం కోసేద్దాము అనుకునేటప్పుడు వరదలో ఏవో రావటం, కొట్టుకుపోవటము, లేకపోతే చీడపీడలు పట్టటము, ఇట్లాంటివన్నీ జరిగి మొత్తం మీద వీళ్ళకి కొంచెం ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గిపోతుంది, రుణభారం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఏంటంటే దానికి పెట్టుబడి పెట్టాలి కదండి, అది బ్యాంకు ద్వారానో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. అవి పంట ఎప్పుడైతే చేతికి రాలేదో రుణం పెరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ వ్యవసాయదారులకి ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు చెప్పుకోవాలంటే వీళ్ళకి పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి. క్రయ విక్రయాలు కలిసి రావండి.
ఇనుము, యంత్ర సంబంధమైనటువంటి విషయాల్లో గృహోపకరణాలు, రియల్ ఎస్టేట్లు, వ్యాపారులు వీరందరికీ కూడా ఆశించినటువంటి ఫలితం అయితే రాదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి వ్యాపారస్తుల గురించి మనం చెప్పుకోవాల్సి ఉన్నది. ఇకపోతే క్రీడాకారులు అంటే క్రికెట్ కావచ్చు, రకరకాల క్రీడలు ఉన్నాయి కదండి. క్రికెట్ అనేది మధ్యలో వచ్చినటువంటిది. మనకి అనేక రకాల క్రీడలు ఉండే మొదటి నుంచి మనకి కబడ్డీ అని, చదరంగం అని, అట్లా మనకి కో అని, అనే బ్యాడ్మింటను, షటిల్లు, ఫుట్బాలు, వాలీబాలు, అనేక రకాల క్రీడలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ క్రికెట్ మహత్యం అని అవన్నీ మరుగున పడిపోయాయి. అటువంటి క్రీడాకారులకి, ఇక టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనటులు అంటే టీవీ రంగం, సినీ రంగం అంటే ఇప్పుడు నటీనటులు, సాంకేతిక వీళ్ళు ఉన్నారు కదా స్టాఫ్, వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా తగినంత గుర్తింపు ఉండదు, తగిన ఆదాయము కూడా ఉండదు. నిర్మాతలకి పెట్టుబడికి తగినటువంటి ఆదాయం రాదు. ఎందుకంటే ఈ నిర్మాత అనేటటువంటి వాడు ఏదో మళ్ళాగా ఏదో లక్షలతోటో ఒకటి రెండు కోట్లతోటో పది కోట్లతోటే తేలేటటువంటి వ్యవహారం కాదు. అది చాలా పెద్ద మొత్తంలో పెట్టవలసి ఉంటుంది. వాళ్ళకి సరి అయినటువంటి ఆదాయం రాదు. కాంట్రాక్టుదారులు కనుక తీసుకున్నట్టయితే ఈ కాలంలో పూర్తి చేయడం జరగదు. ఎప్పుడైతే పూర్తి అవ్వలేదో వాళ్ళ బిల్లులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా కాంట్రాక్టుదారులు కూడా కలిసి వచ్చేటటువంటి కాలం కాదు. ఇక రాజకీయ నాయకులకు మనశ్శాంతి ఉండదు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేరు. దానితో ఏమవుతుంది, ప్రజల్లో కొంత వ్యతిరేక భావత భావం వస్తూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళ పడుగుబడి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి మనకి ఈ మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అయితే వీరు శనికి, గురువుకి, కేతువుకి, ఇక నాలుగు గ్రహాలకి కూడానండి, గురువు, శని, రాహు, కేతువులకి రాహు కొంతవరకు ఉపయోగపడుతున్నారు, కానీ కొంతలో కొంత మిగిలిన మూడు గ్రహాలు ఏ విధంగానూ కర్కాటకంలో సంచారం చేసే కాలంలో గురువు, రెండు గ్రహాలు పూర్తిగా లేవు, రెండు గ్రహాలు పాక్షికంగా యోగిస్తున్నాయి. కాబట్టి వీరు నాలుగు గ్రహాలకి కూడా జపశాంతులు చేసుకోవటం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం, శనికైతే శని త్రయోదశి రోజున దానాలు, అదే నువ్వులు తైలాభిషేకం చేసుకోవటం, ఇట్లాంటి ప్రక్రియలో వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వారు చేసుకున్నట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందగలరు. శుభం.